పేద ప్రజలకు ఆర్థికంగా అండగా నిలవాలన్న లక్ష్యంతో వారి ఆరోగ్యం దృష్టిలో ఉంచుకుని ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా భారీ మొత్తంలో నిధులు మంజూరు చేస్తున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెంలోని తన క్యాంపు కార్యాలయంలో నూట ఆరు మంది లబ్ధిదారులకు యాభై ఐదు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రజలు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు పడకుండా అందరూ ఆరోగ్యంగా సంతోషంగా జీవించడం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని తెలిపారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధన లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలకు సీఎం సహాయ నిధి ఆపద్ బాంధవుడిగా నిలుస్తోందని, ఆర్థిక పరిస్థితులు క్లిష్టంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం ప్రజల కోసం పెద్ద మొత్తం సహాయం అందిస్తుందని మంత్రి పేర్కొన్నారు. కొండపి నియోజకవర్గంలో నూట ఆరు మందికి మొత్తం యాభై ఐదు లక్షల ఎనిమిది వేల రూపాయలు పంపిణీ చేసినట్లు తెలిపారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో పదకొండు వందల అరవై ఏడు మంది లబ్ధిదారులకు గాను తొమ్మిది కోట్లు నాలుగు లక్షల ముప్పై రెండు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించామని తెలిపారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా భారీగా నిధులు మంజూరు చేయడాన్ని ఆయన గుర్తు చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీ అమలు చేస్తున్నామని మంత్రి గుర్తు చేశారు. తల్లికి వందనం పథకం కింద విద్యార్థుల సంఖ్య ఆధారంగా ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు వివరించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అమలు చేస్తున్నట్లు తెలిపారు. దీపం టు పథకం కింద సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రతి నెల ఒకటవ తేదీన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు నాలుగు వేలు నుండి ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల వంతున విడుదల అవుతున్నాయని, వీటి కోసం ప్రభుత్వం సంవత్సరానికి మూడు వేల కోట్లు ఖర్చు చేస్తోందని తెలిపారు. అలాగే ఇచ్చిన మాట ప్రకారం మార్కాపురం జిల్లా ఏర్పాటు దిశగా ముందడుగు పడుతున్నాయని మంత్రి తెలిపారు. ప్రజా సంక్షేమమే రాష్ట్ర ప్రభుత్వ ఏకైక లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు.
ఈరోజు కొండేపి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నూట ఆరు మందికి యాభై ఐదు లక్షల ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలని పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటివరకు కూడా కొండేపి నియోజకవర్గంలో మొత్తం పదకొండు వందల అరవై ఏడు మందికి తొమ్మిది కోట్ల నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలని ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పంపిణీ చేయడం జరిగింది. ఇది ఒక్కసారి చూసుకుంటే పేదల యొక్క ఆరోగ్యం కోసం వాళ్ళు ఖర్చు పెట్టుకున్నటువంటి దానికోసం ముఖ్యమంత్రి గారు వారికి ఎంతో కొంత అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వీళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. మా నియోజకవర్గంలోనే తొమ్మిది కోట్ల రూపాయలు పేదల ప్రజలకు చేరింది అంటే వారి యొక్క ఉదారతకి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఇంత గతంలో ఎప్పుడూ కూడా ఇంత పెద్ద మొత్తంలో నిధులు ఇవ్వడం అనేది కూడా ఎప్పుడూ జరగలేదు. నేను ఒకటే ప్రజలను కోరుతా ఉన్నా, మన ఆరోగ్యం పట్ల, మన ఆర్థిక పరిస్థితుల పట్ల ముఖ్యమంత్రి గారు ఎంత శ్రద్ధ చూపిస్తున్నారని మీరు గమనించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ పూర్తి సహకారం ఇవ్వాలి. మీరు ఒకసారి చూసారు, పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా నేను భారీ ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి చెప్పులు పంపిణీ చేయడం జరిగింది. తర్వాత కాలంలో వాళ్ళు అసలు ఇట్లాంటి కార్యక్రమాలు కూడా పూర్తిగా పక్కన పెట్టారు. ఈరోజు తల్లికి వందనం కావచ్చు, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనంలో మనం డబ్బులు ఇస్తా ఉన్నాం. ఎన్టీఆర్ హౌసింగ్ కూడా ఇప్పుడే మొదలు పెడతా ఉన్నాం. అదే ఆడపడుచులకైతే ఉచిత బస్సు కూడా ప్రయాణాన్ని ఇవ్వడం జరిగింది. ఉచిత గ్యాస్ కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తా ఉన్నాం. ఎన్టీఆర్ భరోసా నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు కన్నా పెద్ద ఎత్తున మొత్తంలో సంవత్సరానికి దాదాపుగా మూడు వేల మూడు వేల కోట్ల రూపాయలని మనం పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే మేము చెప్పామో పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి ఓ జిల్లా కేంద్రం రావడానికి దూరంగా ఉందని చెప్పేసి ఆనాడు ప్రభుత్వం మార్కాపురంలో ఈనాడు మా ఎమ్మెల్యే ఆ రోజు ఇన్ఛార్జిగా అఖిల పక్షాలతో కలిసి నిరాహార దీక్ష చేశారు. ఆ సందర్భంలో మా ముఖ్యమంత్రి గారి మాట మేము పోయి చెప్పాం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా మార్కాపురం జిల్లా చేస్తామని చెప్పాం. ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ప్రకటించారు. అదేవిధంగా ఎన్నికలు అయిన తర్వాత మార్గా మన మార్కాపురంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు మార్కాపురం జిల్లాకి అడుగులు పడ్డాయి. తప్పనిసరిగా ఈ సంవత్సరాంతర ఈ సంవత్సరంలో నూతన సంవత్సరం కానుకగా మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తా ఉన్నాం.